కోటాలో, వావ్, కోటా కాటన్లో చాలా ప్లెజెంట్గా భలే ఉందండి.
కోట
ఇక్కడ వచ్చేసి మనకి ఇలా, యా, చాలా బాగుంది.
చాలా వర్క్ కూడా బాగా నీట్గా వచ్చింది. ఉంది pure cat
So pure cotton material, Jamdani వీవింగ్తో ఇక్కడ పింటెక్స్ వచ్చేసి ఇదంతా టెంపుల్స్ వచ్చాయండి జామ్దాని వీవ్తోనే. ఇక్కడ ఫ్రిల్ ఈ విధంగా చాలా క్యూట్గా ఉంది డ్రెస్ అయితే.
ఉంది.
Light and dark lavender shade కాంబినేషన్లో ప్యూర్ మల్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. యోక్ లైన్లో వచ్చేసి మనకి ఇలా సింపుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా మనకి knot works, French knot works, మల్చందేరి ప్లెయిన్ మెటీరియల్ తీసుకొని ఎంబ్రాయిడరీ చేయించి ఇలా ప్రిన్సెస్ కట్ ఇచ్చారు.
మళ్ళీ
స్లీవ్స్ ఏమో ఇట్లా స్కాలప్డ్ స్లీవ్స్ వచ్చాయండి. కింద ఇలా ఫ్లేరీగా వచ్చేస్తుంది.
ప్లే వచ్చింది.
నెక్ వచ్చేసి మనకి ఇట్లా వీనెక్ తీసుకున్నారు. ఇదంతా థ్రెడ్ వర్క్ అనమాట, థ్రెడ్ వర్క్.
వచ్చింది
ఇక్కడ చిన్న ఫ్రిల్, ఇదంతా ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఎంబ్రాయిడరీ ఫ్లాప్.
స్లీవ్స్ మనకి 3/4 స్లీవ్స్ థిక్గా వచ్చేసి మెటీరియల్ వీనెక్. ఇక్కడంతా కూడా మీకు ఇది థ్రెడ్ వర్క్ అనేది వస్తుందండి. దుపట్టా వచ్చేసి మళ్ళీ చందేరి మెటీరియల్తో ఇచ్చారు. చాలా సాఫ్ట్, మంచి colour, light shade, classy design అండి. డ్యూయల్ టోన్ దుపట్టా వచ్చేస్తుంది. కలంకారీ ప్రింటెడ్ కుర్తీ అండి. దీనికి ఏంటంటే నెక్ లైన్లో స్కాలపింగ్ వచ్చింది మనకి. ఇలాగా నెక్ లైన్లో మంచి స్కాలపింగ్ వర్క్ వస్తుంది.
అవును.
Okay ma'am. Hi అండి, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో మీకు చాలా యూనిక్ dresses అండి. సింగిల్ పీసెస్లో కానీ 2 పీసెస్లో, 3 పీస్ dresses, అలాగే Jamdani dress materials. Really awesome, ఎక్కడ మ్యాచ్ కాకుండా యూనిక్గా ఉండే వెరైటీస్ అండి. కుర్తీ డిలైట్ నుంచి షేర్ చేస్తున్నాను. బిఎన్ రెడ్డిలో మనకి teachers colony phase 2 road number 2లో ఉంటుంది. షాప్ చిన్నగానే ఉంటుంది, బొటిక్ సర్వీసెస్ కూడా ఉంటుంది. కానీ మంచి కలెక్షన్స్, చాలా యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి. అంటే రెడీమేడ్ ఐటమ్స్ అన్నిటి మీద 10% డిస్కౌంట్ ఉంటుంది. వీళ్ళు ఓన్గా కూడా కొన్ని స్టిచ్ చేయించారండి. మల్చందేరీస్, కోటా కాటన్స్ అలా తీసుకొని ట్రెండింగ్గా నెక్ ప్యాటర్న్స్ అవి పెట్టించి కొంచెం మొత్తం ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్స్ అవి ఇచ్చి కొన్ని చేయించారు. చాలా యూనిక్ ప్రీమియం dresses కావాలి అనుకుంటే భలే ఉన్నాయి కలెక్షన్స్. ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వెరైటీస్ చూద్దాం. ఎండ్ ఆఫ్ the వీడియోలో జామ్దాని dress matierals పెట్టాను. నిజంగా చాలా బాగున్నాయండి, డెఫినెట్గా ట్రై చేయండి. హాయ్ మేడం.
హాయ్, నమస్తే.
నమస్తే మ్యామ్, బాగున్నారా?
నమస్తే, బాగున్నాం.
ఓకే, సో ఇవన్నీ మన దగ్గర స్టిచ్ అయినవా?
మేమే స్టిచ్ చేయించామండి. వర్క్ కూడా మేమే చేయించాము. 5 మీటర్స్ తీసుకొని గేరా కూడా బాగుంది వర్క్.
ఓకే, మెటీరియల్ ఏంటిది?
ఇది మల్చందేరి మల్
మల్చందేరి ప్లెయిన్ మెటీరియల్ తీసుకొని ఎంబ్రాయిడరీ చేయించి ఇలా మనకి ప్రిన్సెస్ కట్ ఇచ్చారు. స్లీవ్స్ ఏమో ఇట్లా స్కాలప్డ్ స్లీవ్స్ వచ్చాయండి. కింద ఇలా ఫ్లేరీగా వచ్చేస్తుంది.
ప్లే వచ్చింది.
ఓకే, లోపల మనకి ప్యూర్ కాటన్ లైనింగ్ వచ్చింది.
లైనింగ్ కూడా ఉంది. మంచి లైనింగ్ కూడా మంచి వేసాము.
ఓకే అండి.
ఒకవేళ అడ్జస్ట్ కూడా ఎక్కువ తక్కువ కూడా సైజులు చేసుకోవచ్చు. M to XXL ఉంది.
okay, ఫ్యాబ్రిక్ చాలా ఇచ్చారు. అంటే మనకి సింగిల్ సైజులో వస్తుందా ఇది?
లేదు, M to XXL సైజు ఉంటుంది.
ఆహా, దేనికి దానికి ఆ సైజు ఉంటుందా?
దానికి సైజు ఉంటుంది.
ఓకే, కాకపోతే ఎక్కువ మార్జిన్ ఇచ్చారు.
మార్జిన్ అంటే కొంచెం మంది అటు ఇటు అవుతుంటే కూడా చేసుకోవచ్చు.
అవును, ఇదైతే ఎల్ సైజులో ఉండే డ్రెస్ ఇచ్చానండి. మీకు ఇట్లా డీప్ యూనెక్ వచ్చేస్తుంది. Price madam?
2650 rupees, discount లేదు, Shipping free.
షిప్పింగ్ ఫ్రీనా? So ఇది కూడా 2650 రేంజ్లోనే మల్చందేరి మెటీరియల్ మనకి ఇలాగా. దీనికి కూడా ఎంబ్రాయిడరీ, ఇది not work వస్తుంది చూడండి, మగ్గం మీద పెట్టి చేయాలండి ఈ వర్క్.
అవును,
స్కాలప్డ్ స్లీవ్స్, మంచి లైనింగ్. అంటే ఇంకా బొటిక్లో మనము ఫ్యాబ్రిక్ ఇచ్చి స్టిచ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది.
ఎలా ఉంటుందో అలా ఉంటుంది, అట్లా ఉంది.
సైజెస్ కూడా అన్ని సైజెస్ ఉంటాయి.
అడ్జస్ట్ అన్ని సైజెస్.
ఓకే, కోటాలో, వావ్, కోటా కాటన్లో చాలా ప్లెజెంట్గా భలే ఉందండి.
ఇదేమో కోట
ఇక్కడ వచ్చేసి మనకి ఇలా యా చాలా బాగుంది.
చాలా వర్క్ కూడా బాగా నీట్గా వచ్చింది.
ఇది కూడా మనకి మిడ్ లెంత్ ఫ్రాక్స్ ఇవి సింపుల్గా భలే ఉంటాయి.
అవును,
అండ్ ఇది వచ్చేసి మనకి
గేరా కూడా మంచిగా వచ్చింది. 5 మీటర్స్తో పెట్టి చేసినాం కదా, గేరా బాగా వచ్చింది.
అవును ఇక్కడ సింపుల్ స్కాలపింగ్ వచ్చేస్తుందండి. బ్యాక్ ఏమో మనకి ఈ విధంగా ఇంకా హాయిగా ఉంటుంది మెటీరియల్. ఏదైనా మీరు ట్రావెలింగ్స్కి స్టైలిష్ లుక్ కోసం కూడా తీసుకోవచ్చు. 2650 ప్రైస్ రేంజ్లో. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది టూ కలర్ దీంతో. ఇది ఏంటండి మెటీరియల్? కాటనే కదా?
ఇది కూడా కాటనే, ఇది కూడా మల్ కాటనే అండి.
Okay, peach and yellow mul cotton material. ఇక్కడ బ్రష్ పెయింట్ లాగా వచ్చేసి దీన్ని హైలైట్ చేస్తూ థ్రెడ్ not work వచ్చింది. ఇలా కాలర్ టూ కలర్ టోన్ తోటి భలే ఉంది. లాంగ్ స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇలా డిజైన్. ఇక్కడ ఒక ఫ్రాక్ లాగా వచ్చింది.
2100, 10% discount.
2100 రూపీస్. ఇదేంటంటే ఇప్పుడు ఓకే, ఇవి రెడీమేడ్ వాటికి 10% discount.
Readymade 10% only మేము స్టిచ్ దానికి లేవు అన్నట్టు.
Front back. ఓకే, బ్యాక్ కూడా ఇలా వచ్చేస్తుందండి.
ఇలా
ఫ్రంట్ ఇలా చాలా బాగుందండి, చాలా స్టైలిష్ ఉంది.
ఇది కూడా జామ్దానివి.
2002. ఓకే, ఇది మనం దగ్గర చేయించారా?
మేము ఇక్కడ వేరే దగ్గర చేసాం, ఇక్కడ దొరకట్లేవు మాకు, బయట వేరే దగ్గర తెప్పించాము.
Okay, so pure cotton material, Jamdani వీవింగ్తో ఇక్కడ పింటెక్స్ వచ్చేసి ఇదంతా టెంపుల్స్ వచ్చాయండి జామ్దాని వీవ్తోనే.
pure cat
ఇక్కడ ఫ్రిల్ ఈ విధంగా చాలా క్యూట్గా ఉంది డ్రెస్ అయితే.
ఉంది.
ఇలా స్లీవ్స్ వచ్చేసి మీకు ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది.
అవును, 2200 free discount, 10% discount.
Price range ma'am? Okay, discount ఉంటుందా? Okay, front and back Jamdani work అయితే ఉంది. ఓకే, ఇదేంటంటే బ్రౌన్ కలర్లో ప్యూర్ మల్చందేరి మెటీరియల్, మల్ కాటన్.
మల్ కాటన్
ఓకే, ఈ ఒక పార్ట్లో అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, హ్యాండ్ మేడ్ వర్క్ ఇది.
హ్యాండ్ కూడా వచ్చింది.
ఇలా స్లీవ్స్కి ముందు వెనక ఈ వర్క్ ఉందండి. ఈ ఫ్రిల్ ఇదంతా కొంచెం క్లాసీ డిజైన్, ఎలిగెంట్ డిజైన్ ఇది.
లైనింగ్ కూడా ఉంటుందండి.
సో 1750.
1750 అండి, 1750 గుర్తుకుంటుంది.
ఓకే, సో ఇది మల్చందేరిలో మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇక్కడ నెక్ వచ్చేసి మనకి ఇట్లా వీనెక్ తీసుకున్నారు. ఇదంతా థ్రెడ్ వర్క్ అనమాట, థ్రెడ్ వర్క్. ఇక్కడ చిన్న ఫ్రిల్, ఇదంతా ఎంబ్రాయిడరీ వచ్చింది.
Embroidery ఫ్లాప్
స్లీవ్స్ మనకి 3/4 స్లీవ్స్. ఎంత మ్యామ్ ఇది?
2600, 10% discount.
ఓకే, 10% discount. ఇది మంచి లైట్ లెమన్ ఎల్లోకి బేబీ పింక్ కలర్ కాంబినేషన్తో.
ఇది కూడా మల్ కాటన్, మల్ చందేరి.
ఓకే ఓకే, సో ఇక్కడంతా కూడా మనకి ఇట్లా వర్క్ వచ్చేసింది. స్లీవ్స్ కూడా మంచి వర్క్ అయితే ఉందండి. ఇలా వస్తుంది. చాలా బ్యూటిఫుల్ పీస్ ఇది. ఈ ఇది వచ్చేసి మీకు సైడ్ నాట్స్ ఉంటాయి. ఇది అంగరకా ప్యాటర్న్ నెక్ ఇది వచ్చేస్తుంది. ఎంతండి ఇది?
ఇది కూడా 2400, 10% discount, free shipping.
Okay
ఇది కూడా మల్ కాటన్,
ఓకే, కాటన్. అండ్ ఇది దీనికి ఏంటంటే ప్యాచ్ వర్క్ వచ్చింది. ఇక్కడ నెక్ ప్యాటర్న్ చూడండి, ఈ పింటెక్స్ డౌన్ పింటెక్స్ చేశారు. ఇక్కడ మనకి ఇలా కాలర్ ఇచ్చేసి హుక్స్ ఇచ్చారు, చైనీస్ కాలరు.
స్టెప్ బై స్టెప్. అవును,
ఈ ఒక పార్ట్ నుంచి ఇక్కడ ఫ్రిల్ తీసుకొని ఇక్కడంతా మనకి యాప్లిక్ వర్క్ లాగా డిజైనింగ్ చేశారండి. ఈ విధంగా చాలా యూనిక్ ఉంది. ఇది బ్లూ, డార్క్ బ్లూ కలర్, ఇది బ్లాక్ అయితే కాదు.
2004, 2000, 10%
2400. స్లీవ్స్ కూడా వర్క్ ఉంది. ఓకే, 10% డిస్కౌంట్ ఉందండి వీటన్నిటి మీద. ఇదండి సో ఇదే మళ్ళీ కాటన్లోనే ఇక్కడ రియల్ మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది.
ఇది కూడా మల్ కాటన్ వచ్చింది.
ఇదంతా థ్రెడ్ వర్క్ అది ఉంది. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇట్లా ఈ విధంగా ఇలా పింటెక్స్తో వస్తుంది. ఇక్కడ గేరా స్టైల్ స్టిచ్చింగ్ ఉంటుంది. చాలా పెద్ద గేరా అయితే వచ్చిందండి. ఎంత మ్యామ్ ఇది?
2200.
ఓకే. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ వచ్చేసి యాప్లిక్ వర్క్ తోటి కాటన్ పైన మనకి వీనెక్ ఇదంతా యాప్లిక్ చేశారండి.
అప్లిక్ వర్క్ వచ్చింది.
స్లీవ్స్ మనకి 3/4 A line style kurti, simple office wear అనుకోవచ్చు.
1700.
1700, 10% డిస్కౌంట్లో ఉంది. 1500 రేంజ్లో 10% డిస్కౌంట్. వటికన్ సిల్క్ లాగా థిక్ ఉంది, కాటనే material, thick cotton ఉంది.
Cotton
Handloom style material, simple piping.
V neck, hand work, knot work, knot work.
ఇక్కడంతా brush painting and knot work వస్తుంది. స్లీవ్స్ కూడా దీనికి లైనింగ్ కూడా. ఇది మన దగ్గర డ్రెస్ ఏనా అండి?
లేదండి, readymade.
Readymade 10% discount, 1500 price రేంజ్లో.
1500.
సో ఇది light and dark lavender shade కాంబినేషన్లో ప్యూర్ మల్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. యోక్ లైన్లో వచ్చేసి మనకి ఇలా సింపుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా మనకి knot works, French knot works different డిజైన్లో వచ్చేసి స్లీవ్స్ వచ్చేసి మనకి 3/4 స్లీవ్స్ మీద వర్క్ ఉంటుంది.
hand కూడా వస్తుంది.
టైర్ స్టైల్ స్టిచ్చింగ్ ఈ విధంగా ఫ్లేరీగా ఉంటుందండి. గేరా వచ్చేసి యా చాలా బాగుంది.
చాలా పెద్ద గేరా.
క్రష్డ్ వచ్చేసింది ఇక్కడికి వచ్చేసరికి కిందకి material. Price range worthful material, ఎందుకంటే క్రష్డ్ కాటన్, పెద్ద గేరా, టైర్ స్టైల్ స్టిచ్చింగ్.
2900, 2900.
సో ఇది అందులోనే ఇది ఇంకొక కలర్ అనమాట మనకి orange and brick orange colour కాంబినేషన్లో సేమ్ ఇందాక చూసిన దాంట్లోనే ఇది ఇంకొక colour combination.
Mul cotton colour వేరు, colour
Same price 2900, 10% discount.
900 discount.
So ఇది ఇంకొకటి A line style kurti and bottom వస్తుందండి. మల్చందేరి మెటీరియల్. ఇక్కడంతా కూడా థ్రెడ్ వర్క్ మనకి ఇలా కర్దానా వర్క్ అది వస్తుంది.
And
3/4 sleeves అండి. స్లీవ్స్ కూడా ఇలాగ మంచిగా వర్క్ అయితే వచ్చేస్తుంది. కింద చూస్తే మీరు ఎలైన్ వచ్చేసి ఇక్కడ చిన్న స్లిట్ ఉంటుంది. బాటమ్ కూడా మల్ కాటన్లో వస్తుందండి విత్ లైనింగ్. చాలా సాఫ్ట్ మెటీరియల్, కంఫర్ట్ ఉంటుంది.
32.
3200 రూపీస్లో. ఇది ఇంకొక మల్చందేరిలో 2 piece dress, different pink colour అండి.
ఇది కూడా మలిచింది.
అండ్ ఇదంతా కూడా మనకి వర్క్ అనమాట. చికెన్ కారీ కాదు కానీ కొంచెం డిఫరెంట్గా ఉండే ఎంబ్రాయిడరీ వర్క్, దానిపైన సన్నగా బీడ్స్ వర్క్ వచ్చింది. 3/4 స్లీవ్స్ వచ్చాయండి ఈ విధంగా. బాటమ్ వచ్చేసి ఇలా వచ్చేసింది. So price range
2000, 3000.
3000లో. మల్చందేరి పైన మంచి వర్క్ వచ్చింది, సోబర్గా ఉండింది. ఇది కూడా 2 పీస్లలోనే.
ఇది కూడా 2 పీస్ మల్ కాటన్ ఇది కూడా.
ఓకే, సో డ్యూయల్ టోన్తో వచ్చిందండి. యోక్ పార్ట్లో అంతా కూడా మనకి ఇలా వర్క్ అనేది వచ్చేసింది, not work అదంతా వస్తుంది. ఇక్కడ చిన్న లూప్స్ ఇచ్చేసారు. బాటమ్ వచ్చేసి డార్క్ కలర్ కాంబినేషన్లో సింపుల్ వర్క్తో వచ్చింది. Price range 24 minus 10% discount, shipping ఫ్రీగా ఉంటుంది.
2024, 10% discount.
సైజెస్ అన్నీ ఉంటాయి కదమ్మా?
అన్నీ ఉంటాయి, అన్నీ double X.
Medium to XXL sizes. Okay
ఇది కాటన్ మేమే స్టిచ్ చేయించాము, ఇది
ఓకే. సో మెటీరియల్ని మీరే స్టిచ్ చేయించుకున్నారు.
మీరే స్టిచ్ చేయించాము.
ఓకే,
ఇందులో అన్ని సైజులు లేవు, ఉన్న సైజు చెప్పేసి.
ఇది ఒక్క సైజే ఉంటుంది.
లోపల ఫ్యాబ్రిక్ ఉంటుంది కాబట్టి మీరు తీసుకోవచ్చు.
కావాలంటే చేపిస్తాం, అందుకే ఒక్కొక్కటి చేపించాం.
ఓకే, యా, అంటే dress matierals మీరు వీళ్ళ దగ్గర జామ్దాని dress matierals కూడా ఉన్నాయండి.
ఓకే, కావాలంటే
అవి ఏంటంటే మీరు తీసుకొని ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. వీళ్ళ బొటిక్ సర్వీసెస్ కూడా ఉన్నాయి కాబట్టి.
మాకు బోటిక్ ఉందండి.
యా, దుపట్టా ఇలా పెద్దగా దుపట్టా వచ్చేస్తుంది. బాటమ్ కూడా ఉంది. 1700 విత్ స్టిచ్డ్ డ్రెస్ అండి.
అవును,
బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ బ్యాక్ వచ్చేసి నెక్ మీకు ఇలా డీప్ నెక్ వచ్చింది. ఓకే ఓకే.
డిస్కౌంట్ లేదు దీనికి, స్టిచ్ చేసిన దానికి డిస్కౌంట్ లేదు. ఇది కూడా ఒక పీస్. సైజ్ ఏముందో చెప్పు.
సో ఇది కూడా మనకి ఈ విధంగా బాతిక్ ప్రింట్తో వచ్చిందండి. కాటనే, ఫ్రంట్ బ్యాక్ యూనెక్ డీప్గా వచ్చేసి కంప్లీట్లీ బొటిక్ స్టిచ్డ్ డ్రెస్ అండి. దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది. మంచి దుపట్టా బ్లూ కలర్లో వచ్చింది.
ఎం సైజ్ ఉంది,
ఇది ఓన్లీ ఎం సైజు, లోపల మీకు ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇక్కడే స్టిచ్ చేశారు కాబట్టి సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
సైజు
Price range
1700.
minus 10% discount ఉందండి.
10% discount లేదు దీనికి, స్టిచ్డ్ కదా, మేము స్టిచ్డ్ కాబట్టి లేదు.
లేదా? ఓ ఓకే.
ఓకే,
దీనికండి
ఇది ఉంది, ఇది డిస్కౌంట్ ఉంది.
ఇది రెడీమేడా?
Readymade
okay. So ఇది ఏంటంటే ఇట్లా యూనెక్, ఇక్కడంతా కూడా ఫ్రెంచ్ నాట్ వర్క్ అనేది వస్తుంది. ఇదంతా హ్యాండ్లూమ్ మెటీరియల్. దుపట్టా ఇలా పెద్దగా వచ్చిందండి. కాంట్రాస్ట్ బాటమ్ అండ్ దుపట్టా ఇచ్చారు. ప్రైస్ రేంజ్ అండి? Okay okay ma'am.
2400.
బ్లాక్లో ఇది ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. మంచి హ్యాండ్లూమ్ జామ్దాని కైండ్ ఆఫ్ మెటీరియల్లే. ఇక్కడ వీనెక్ వచ్చేసిందండి. వీనెక్ పైన మొత్తం కూడా ఫ్రెంచ్ నాట్ వర్క్ అది ఇచ్చారు. దుపట్టా ఇలా వస్తుంది టూ టోన్ తోటి.
2 కలర్స్ ఇచ్చి
ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. సింపుల్ సెమీ పార్టీ వేర్గా కూడా క్లాసీగా ఉంటుంది అనమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
2500.
2500 minus 10% ఉంటుంది అది.
M to XXL size కూడా ఉన్నాయి. 10% discount.
Okay. So ఇదేంటంటే మీకు లెనిన్ లాగా ఉంది material.
Linen cotton, లెనినే
మంచి జీన్స్ కలర్ ఉంటుంది కదా, డెనిమ్, ఆ కలర్ అండి. ఇక్కడంతా మీకు మంచి మగ్గం వర్క్ లాగా ఇచ్చారు. అండ్ మొత్తం కలంకారీ షాడో ప్రింట్ వచ్చింది.
హ్యాండ్ వర్కే మంచి. అవును,
దుపట్టా కూడా మనకి కలంకారీ ప్రింట్తో లెనిన్ మెటీరియల్తో వచ్చింది అనమాట. ఇలా వచ్చేస్తుంది మంచి దుపట్టా. కలర్ కాంబినేషన్ కూడా భలే ఉంది. Price range ma'am?
2100 100 discount.
2100 minus 10% discount. Okay okay.
Colour వేరు, డిజైన్ వేరు, Same fabric.
ఇది కూడా కొంచెం లెనిన్ మెటీరియల్లే, మంచి కలరేనండి. ఇది కూడా డీసెంట్గా ఆఫీస్ వేర్కి సోబర్ కలర్ కాంబినేషన్స్ అలా కావాలి అనుకుంటే ఇవన్నీ బెస్ట్ ఆప్షన్స్. మీకు దుపట్టాస్ కూడా వీటికి మంచి పెద్ద దుపట్టాసే వచ్చాయండి. ఇవన్నీ ఎవర్ గ్రీన్ డిజైన్స్. ఏదో ఒక ప్యాటర్న్ వచ్చింది, ఓల్డ్ అయిపోయింది 2 years తర్వాత అన్నట్టు కాకుండా ఎప్పటికీ ఉండే డిజైన్స్ ఇవి.
అవును,
ఇది కూడా బ్యూటిఫుల్ కలర్ విత్ మంచి వర్క్ అండి. 2100 minus 10% discount, free shipping ఉంది.
10%
సో నెక్స్ట్ ఇంకొక డ్రెస్ అండి. ఇది కూడా 3 పీస్లోనే. ఓకే, లెనిన్ మెటీరియల్లే. ఓకే, నెక్ లైన్లో వర్క్ చూడండి. ఇలాగా వీ నెక్ మొత్తం థ్రెడ్ వర్క్ ఇలా వచ్చేస్తుంది. దుపట్టా ఈ విధంగా ఉంటుందండి. And bottom beautiful colour and design ఇది. ప్రైస్ రేంజ్ మా 2100 minus 10% డిస్కౌంట్లో.
అంతే సేమ్ 100% discount.
నెక్స్ట్ ఇది వచ్చేసి కొంచెం మల్ కాటన్.
మల్ కాటన్ కొంచెం తిక్కు ఉంది జర.
ఓకే, యా, థిక్గా వచ్చేసి మెటీరియల్, వీ నెక్. ఇక్కడంతా కూడా మీకు ఇది థ్రెడ్ వర్క్ అనేది వస్తుందండి.
అండ్ దుపట్టా వచ్చేసి మళ్ళీ చందేరి మెటీరియల్తో ఇచ్చారు. చాలా సాఫ్ట్, మంచి colour, light shade, classy design అండి. సింపుల్గా బాగుంది. 2750. స్లీవ్స్కి కూడా ఇలాగా ఈ వర్క్ అనేది వస్తుంది.
అండ్
స్కాలపింగ్ వచ్చింది. దీనికి 10% ఉంటుందా మ్యామ్?
ఉంటుంది.
యా, 10% డిస్కౌంట్లో ఉంది.
10%.
కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోండి. చాలా యూనిక్ ఉంది పీస్. అన్నీ చాలా మంచి సెలెక్టివ్ కలెక్షన్స్ అండి. అంటే రొటీన్గా కాకుండా డిఫరెంట్గా కావాలి అనుకుంటే మీకు బెస్ట్ ప్లేస్ ఇది, కుర్తీ డిలైట్.
స్టిచ్చింగ్ కావాలంటే కూడా ఇక్కడ చేస్తాం.
ఓకే, సో ఇది కూడా ప్యూర్ కాటన్తోనే వచ్చిందండి.
మాస్టర్ వస్తారు.
ఎంత బాగుందో డిజైన్. ఇక్కడ వచ్చేసి కంప్లీట్గా మగ్గం work, pure cotton material, printed కాన్సెప్ట్తో ఇచ్చారు. 1750 minus 10% discount అండి.
discount.
3/4 స్లీవ్స్ వచ్చేసాయి. మల్చందేరి అండ్ మనకి కుర్తీ వచ్చేసి ఇలా వస్తుంది. నెక్ లైన్లో మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, ఇలా ఇక్కడంతా ఫ్రిల్ డిజైన్, మల్చందేరి మెటీరియల్తోనే దుపట్టా, సింపుల్గా అక్కడక్కడ వర్క్ వస్తుంది.
బాటాన్ కూడా లైనింగ్ ఇచ్చిండు. చూస్తారా, దీనికి ఎందుకు లైనింగ్ వచ్చింది, దీనికి కూడా రావు కదా అన్నిటికీ.
అవును,
అందుకే బాటమ్ కూడా లైనింగ్ వచ్చింది.
సూపర్ అండి. ఎంతండి ఇది ప్రైస్?
ఇది 2650.
2650. Okay ma'am. Raw silk పైన మనకి జరీ బూటీస్తో వచ్చింది. ఇలా డ్యూయల్ టోన్ దుపట్టా వస్తుందండి.
కోట కోట.
కోటా దుపట్టా వచ్చింది, కోటా కాటన్లో. ఇదంతా మనకి కాస్ట్లీ మెటీరియల్లే, సింపుల్గా బాగుంటుంది.
అవును,
Price range ma'am?
Price range 2000 discount.
2000, 10% discount ఉంటుంది. ఓకే, కోటా కాటన్ దుపట్టాతో రా సిల్క్ మీద వచ్చింది.
రా సిల్క్ మీద వచ్చి ఇది cotton, pure cotton, pure cotton.
so ఇదేమో కాటన్కి Kota doria dupatta, dual tone dupatta వచ్చేస్తుంది. కలంకారీ ప్రింటెడ్ కుర్తీ అండి. దీనికి ఏంటంటే నెక్ లైన్లో స్కాలపింగ్ వచ్చింది మనకి. ఇలాగా నెక్ లైన్లో మంచి స్కాలపింగ్ వర్క్ వస్తుంది.
అవును,
ఓకే మ్యామ్, ఎంత ఇది?
2100, free shipping, 10% discount.
Okay Okay.
ఇది కూడా
సో ఇది ఒకటి మీకు మంచి కాటన్ మెటీరియల్లో simple Jamdani weaving.
జామ్దాని వీవింగ్ వచ్చిందండి దీని కూడా.
Neck patterns కూడా చూడండి, మనం స్టిచ్ చేయించుకుంటే వస్తాయి కదా, ఆ విధంగా బాగా వచ్చాయి. డ్యూయల్ టోన్ తోటి దుపట్టా వచ్చిందండి ఇలాగా.
పాయింట్ కూడా బాగుంది.
ఓకే,
ప్యాకెట్స్ కూడా వచ్చినాయి పాయింట్.
పాకెట్స్ కూడా వచ్చింది. ఆఫీస్ వేర్కి బాగుంటుంది, క్లాసీగా. ఎవర్ ట్రెండింగ్ డిజైన్ 2100తో పాటు వీళ్ళ దగ్గర మంచి dress matierals ఉన్నాయండి జామ్దాని వర్క్స్లో. ఇది ఫస్ట్ చూస్తున్నది లెనిన్ మీద, లెనిన్ మెటీరియల్ పైన జామ్దాని వీవింగ్. మనకి దుపట్టా వచ్చేసి ఈ విధంగా గ్రాండ్గా వస్తుంది. దుపట్టాతోనే చాలా బాగుంటుంది స్టైలింగ్.
అవును
బ్లాక్ కలర్ అసలు మామూలుగా లేదు, చాలా బాగుంది.
అవును, 2800 అండి.
2800 free shipping ఉంటుంది.
Free shipping only, discount లేదు.
Okay ma'am. So ఇది కూడా అందులోనే ఇంకొకట బల్చూరి కాటన్ జామ్దాని వీవింగ్.
ఇది బలుచూరి కాటన్, జాబ్దార్ వీవింగ్.
ఇది చూడండి, ఈ వర్క్ దుపట్టాకి ఇలా హెవీగా ఉంటుంది, బాగుంది, నైస్ అండి.
ఇది కూడా 2800.
ఓకే
సేమ్ ఇందులో మోడల్స్,
ఓకే, బల్చూరి కాటన్ పైన ఇవంతా different works.
ఇందులో Different work.
Okay, కల్నేత shade ఇది.
Okay
ఇది కూడా సేమ్ 2800 సేమ్ బల్చూరి కాటనే సేమ్ కలర్స్.
okay
ఇది కూడా same.
okay Okay అండి.
ఇదో మల్చందేరి
ఇది మల్చందేరి పైన మనకి ఇలా ఈ దుప్పట్ట చాలా హైలైట్గా ఉంటుందండి.
బర్డ్స్ వచ్చినాయి.
బర్డ్స్ ఇలా బార్డర్ దగ్గర కూడా ఈ బర్డ్స్ అనేది పింక్ అండ్ సిల్వర్తో వచ్చేస్తుంది. అండ్ ఇట్లా జరీతోటి బాగుంది హైలైట్గా. ఎంతండి ఇది?
2800.
2800. ఓకే.
ఇది కొంచెం ఆర్గంజా లాగా ఉంది కదా, జామ్దాని బర్డ్స్ వచ్చి
ఆర్గాన్జా పైన జామ్దాని వీవింగ్ ఫ్యాన్సీగా ఉంటుంది. సేమ్ ఇందాక చూసిన దానిలాగే మనకి దుపట్టా అనేది హెవీగా జామ్దాని వీవింగ్తో వస్తుంది. జామ్దాని మీకు ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఇలాగే ఉంటుంది. హ్యాండ్మేడ్ జామ్దాని అండి. Okay, price range?
2800.
Okay. So ఇది ఇంకొక కలర్ అందులోనే సింపుల్గా బాగుంది, క్లాసీగా.
ఆరు
అండ్ ఇంక ఈ కలర్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, బాగుంటుంది.
చాలా బాగుంది ఆర్గంజా.
చిన్న పెద్ద పార్టీస్కి వేసుకెళ్ళిపోవచ్చు.
Same rate same price.
okay
రెడ్లో వచ్చింది ఇది.
ఓకే, బాగా చాలా బాగుందండి. దుప్పటా కోసమే తీసుకోవాలి. ఈ దుపటాస్ వేరే వాటికి కూడా వేసుకోవచ్చు, చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
చాలా పోతున్నాయండి మా దగ్గర జామ్దాని, చాలా సార్లు తెప్పించాము కూడా.
ఓకే okay, nice.
ఇది Tissue, ఇది 3000.
okay okay
Jamdani కూడా జామ్దాని వీవింగ్ వచ్చింది. ఇది కూడా టిష్యూ, ఇది కూడా 3000.
ఓకే, టిష్యూ పైన ఇలాగా మంచి వర్క్ వచ్చింది.
అలా
నైస్.
ఇది కూడా లెనిన్
ఓకే
సీక్వెన్సీ వచ్చింది కొంచెం.
ఓకే
2800. ఇది కూడా ఓన్లీ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఇది 2800.
ఓకే
లెనిన్
ఓకే, ఇది కూడా లెనిన్తోనే చాలా బాగుందండి.
ఇది కూడా సేమ్ లెనిన్ 2800. ఈ పైతాని వచ్చి 2650.
ఓకే,
ఈసారి ఆఫర్ పెట్టాం. ఇదివరకు 2800 అమ్మినాము, ఈసారి అట్లా పెట్టాం.
ఆహా,
ఇది కూడా పైథానీ సేమ్ మొత్తం
ఓకే అండి, నైస్. ఇది ఎంతండి?
2650.
ఓకే
ఇది కూడా same
okay, nice.
2650 Paithani same.
Same. So ఇలాంటి కలెక్షన్స్ అయితే యూనిక్గా బాగున్నాయండి. డెఫినెట్గా వీళ్ళ పేజెస్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. Thank you for watching.